జనగామ జిల్లాలో హెడ్ మాస్టర్లకు మెమో జారీ చేసిన కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా. సుమారుగా యాభై నాలుగు మంది హెడ్ మాస్టర్లకు నోటీసులు జారీకి జిల్లా విద్యాశాఖ అధికారిని ఆదేశించిన కలెక్టర్. సోమవారం రక్షాబంధన్ హాలిడే కావడం, మరుసటి రోజు మంగళవారం స్కూల్స్ కి విద్యార్థులు, ఉపాధ్యాయులు హాజరు కాకపోవడంతో నోటీసులు జారీ చేసినట్లు చెబుతున్న జిల్లా విద్యాశాఖ అధికారి, ఒకేసారి ఇంత పెద్ద మొత్తంలో నోటీసులు జారీ చేయడం జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది.
మన అటెండెన్స్ పర్సంటేజ్ ఏదైతే ఉందో, నిన్న అటెండెన్స్ పర్సంటేజ్ జనగాం జిల్లాలో ట్వంటీ ఫైవ్ పర్సంటేజ్ కన్నా తక్కువ మంది పిల్లలు ఎవరైతే హాజరైన స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హెడ్ మాస్టర్లకు షోకాజ్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ పిల్లలకు రెగ్యులర్గా వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత కూడా అక్కడున్న హెడ్ మాస్టర్ మీద ఆధారపడి ఉంది. కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ పిల్లలు ఆబ్సెంట్ అయినారు అని అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా పిల్లలు అటెండ్ కాకపోతే మనకు రేపు నాస్ ఎగ్జామ్ ఉన్నది. అదేవిధంగా లెర్నింగ్ అవుట్కమ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. కలెక్టర్ గారు ఆల్రెడీ రెండు రివ్యూ మీటింగ్లు కంటిన్యూటీగా తీసుకోవడం, పిల్లలకు మెయిన్ ఏంటంటే అటెండెన్స్ పర్సంటేజ్ పెరగడం వల్లనే మనం ఏదైతే క్వాలిటీ ఎడ్యుకేషన్ అనుకుంటున్నామో అది అందించడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎప్పుడైతే అటెండెన్సే సరిగా లేనప్పుడు, పిల్లవాడు ఇరెగ్యులారిటీ ఉన్నప్పుడు మనం ఏదైతే అచీవ్ అవ్వాలనుకున్నామో అవడం ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ అటెండెన్స్లో గతంలో ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూగా అటెండెన్స్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. దాని మీద వీళ్ళు చర్యలు తీసుకొని పేరెంట్స్తో మాట్లాడి ఆ పిల్లలకు స్కూల్కి వచ్చే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంకా ముందు అలా జరగకుండా ఉండడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది.